హలో అండి, నమస్తే. నేను Srilakshmi. Welcome back to our channel Srilakshmi 's greenery. ఈ రోజు వీడియోలో ఒక మంచి fruitplants కలెక్షన్ అయితే చూద్దామండి. ఈ fruitplants అన్ని కూడా ఇప్పుడు ఆన్లైన్ సేల్స్కి అయితే ఉన్నాయి. కాకపోతే ఈ ప్లాంట్స్ అయితే ఆర్టీసీ కార్గో ద్వారా అయితే డెలివరీ చేస్తామండి. డిటిడిసికి అయితే కుదరదనమాట. ఎందుకంటే ఈ ప్లాంట్స్ అన్ని కూడా కొంచెం వెయిట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీ దగ్గరలో ఉన్న బస్ స్టాండ్కి అయితే వస్తాయండి. కావాలంటే గనక ఈ వీడియో మొత్తం కంప్లీట్ గా చూడండి. ప్రైజెస్ తో సహా ప్లాంట్ సైజు, ప్రైస్ చూసుకొని ఓకే అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. ప్లాంట్స్ అన్ని కూడా గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ అండి. ఒక మనకి అడవి మామిడి ప్లాంట్ మాత్రం సీడ్ నుంచి వచ్చిన ప్లాంట్. మిగిలిన అన్ని ప్లాంట్స్ కూడా గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ అండి. గ్రాఫ్టింగ్ చేసిన ప్లాంట్స్ అయితే మనకి పాట్స్ లో వేసుకోవడానికి బాగుంటుంది. అలాగే మనకి ఫ్రూటింగ్ కూడా తొందరగా వస్తుంది. ఇక వీడియో మొత్తం కంప్లీట్ గా చూసి ప్లాంట్ సైజు అలాగే ప్రైస్ చూసుకొని వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా అండి. మినిమం 3 ప్లాంట్స్ అయితే ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే మనకి ఒక కేజీకైనా అదే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుందండి. మనకి 15 కేజీలైనా ఒకటే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుంది అనమాట. ఆర్టీసీ కార్గోకి కేజీ నుండి 15 కేజీల వరకు ఒకటే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుంది. కాబట్టి ప్లాంట్స్ అయితే మనం క్వాంటిటీ చూసుకొని ఆర్డర్ చేసుకుంటే బెస్ట్ అనమాట. ఇక ఏ ఏ ప్లాంట్స్ ఉన్నాయో చూసేద్దాము.
ఈ ప్లాంట్స్ వచ్చేసి బార్బడాస్ చెర్రీ అండి. బార్బడాస్ చెర్రీ ప్లాంట్స్ వచ్చేసి మనకి కాస్ట్ 150 రూపీస్ పడుతుంది. ప్లాంట్స్ అన్ని కూడా చాలా హెల్దీగా ఉన్నాయండి. అన్ని కూడా పెద్ద మొక్కలు అనమాట. ఈ ప్లాంట్స్ వచ్చేసి బ్లాక్ జామా అలాగే బీట్రూట్ జామా అని కూడా అంటున్నారండి. ఈ ప్లాంట్స్ కాస్ట్ వచ్చేసి మనకి 150 రూపీస్ పడుతుంది. ఫ్రూట్ వచ్చేసి సేమ్ మనకి బీట్రూట్ ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుంది. లోపల వచ్చేసి డార్క్ రెడ్ వస్తుంది అనమాట. ఈ ప్లాంట్స్ కాస్ట్ అయితే 150 రూపీస్. ఈ ప్లాంట్స్ వచ్చేసి ఫ్యాషన్ ఫ్రూట్ అండి. ఆల్రెడీ నేను హార్వెస్ట్ చేసేటప్పుడు చూసే ఉంటారు, ఆ వెరైటీ అనమాట. ప్లాంట్ కాస్ట్ వచ్చేసి 80 రూపీస్. ఈ ప్లాంట్స్ వచ్చేసి బంగినపల్లి మామిడి అండి. బంగినపల్లి మామిడి మనకి 150 రూపీస్ కాస్ట్ అయితే పడుతుంది. ఈ ప్లాంట్స్ వచ్చేసి మల్బెరీ అండి. మల్బెరీ అన్నీ కూడా మనకి ఫ్రూటింగ్తోనే ఉన్నాయి మ్యాక్సిమం. ఈ ప్లాంట్స్ కాస్ట్ వచ్చేసి మనకి 80 రూపీస్ పడుతుంది. ఈ ప్లాంట్స్ వచ్చేసి వాల్నట్ అండి. ప్లాంట్ కాస్ట్ వచ్చేసి 400 రూపీస్.
ఈ ఫ్రూట్స్ వచ్చేసి లాంగన్ ఫ్రూట్ అండి. ప్లాంట్ కాస్ట్ వచ్చేసి 400 రూపీస్.
ప్లాంట్స్ వచ్చేసి ఆల్ బక్రా అండి. ఆల్ బక్రా ప్లాంట్ కాస్ట్ వచ్చేసి మనకి 350 రూపీస్. ఈ ప్లాంట్ వచ్చేసి పీచ్ ప్లాంట్ కాస్ట్ వచ్చేసి మనకి 400 రూపీస్. ఈ ప్లాంట్స్ HR99 Apple variety అండి. ప్లాంట్ కాస్ట్ వచ్చేసి 250 రూపీస్. ఈ ప్లాంట్స్ అన్ని కూడా బ్లాక్ స్టోన్ మ్యాంగో అండి. ప్లాంట్ కాస్ట్ వచ్చేసి 400 రూపీస్.
All time.
ఈ ప్లాంట్స్ వచ్చేసి ఆల్ టైమ్ పనస. ప్లాంట్ కాస్ట్ వచ్చేసి 150 రూపీస్. ఈ ప్లాంట్స్ అన్ని కూడా వాటర్ యాపిల్ అండి. వాటర్ యాపిల్లో egg white variety. Plant cost వచ్చేసి 250 రూపీస్. ఈ ప్లాంట్స్ వచ్చేసి రోజ్ యాపిల్ అండి. ఈ ప్లాంట్ కాస్ట్ వచ్చేసి 250 రూపీస్. ఈ ప్లాంట్స్ అన్నీ కూడా మ్యాంగోస్టిన్ అండి. ప్లాంట్స్ కాస్ట్ వచ్చేసి 220 రూపీస్. ఈ ప్లాంట్స్ వచ్చేసి భగవా దానిమ్మ అండి. చిన్న కుండీల్లో కూడా చాలా బాగా వస్తాయి ఫ్రూట్స్ అయితే. ప్లాంట్ కాస్ట్ వచ్చేసి 250 రూపీస్. ఈ ప్లాంట్స్ వచ్చేసి పప్పర్ పనస అండి. ఈ ప్లాంట్ కాస్ట్ వచ్చేసి 250 రూపీస్.
ఈ ప్లాంట్స్ వచ్చేసి వాక్కాయలో స్వీట్ వెరైటీ అండి. ఈ ప్లాంట్స్ కాస్ట్ వచ్చేసి 200 రూపీస్. ఈ ప్లాంట్స్ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ అండి. డ్రాగన్ ఫ్రూట్లో రెడ్ వెరైటీ. ఈ ప్లాంట్ కాస్ట్ వచ్చేసి 50 రూపీస్. ఈ ప్లాంట్స్ వచ్చేసి అలహదాబాద్ సఫేదా అండి. జామలో ఒక వెరైటీ అన్నమాట. ఇవి కూడా కాపు చాలా బాగా వస్తుంది. ప్లాంట్ కాస్ట్ వచ్చేసి 50 రూపీస్. ఈ ప్లాంట్ తెల్ల నేరేడండి. ఫ్రూటింగ్ అయితే చాలా బాగా వస్తుంది. మనకి పాట్లో కూడా చాలా ఈజీగా పెరుగుతుంది అనమాట. ఫ్రూట్స్ మిల్క్ వైట్ వస్తాయి. ప్లాంట్ కాస్ట్ వచ్చేసి 250 రూపీస్. ఈ ప్లాంట్స్ వచ్చేసి అంజీరా అండి. ప్లాంట్ కాస్ట్ మనకి 100 రూపీస్. ఈ ప్లాంట్స్ వచ్చేసి వాటర్ యాపిల్ రెడ్ అండి. ప్లాంట్ సైజ్ కూడా చాలా బాగున్నాయి, పెద్ద మొక్కలు ఉన్నాయి. ఈ ప్లాంట్ కాస్ట్ 170 రూపీస్. ఇవి తైవాన్ లైట్ పింక్ జామ్ అండి. చాలా బాగుంటుంది. ఫ్రూటింగ్ కూడా చాలా ఎక్కువ వస్తుంది. ఈ ప్లాంట్ కాస్ట్ మనకి 50 రూపీస్. ఈ ప్లాంట్స్ వచ్చేసి పియర్ అండి. ఈ ప్లాంట్స్ కాస్ట్ వచ్చేసి మనకి 300 రూపీస్. ఈ ప్లాంట్స్ వచ్చేసి అడవి మామిడి అండి. అంబ్రెల్లా ఫ్రూట్ అంటారు కదా, ఆ వెరైటీ అన్నమాట. ఇది సీడ్ నుంచి వచ్చిన మొక్క అండి, గ్రాఫ్టెడ్ కాదు. ప్లాంట్ కాస్ట్ వచ్చేసి 150 రూపీస్. ఈ ప్లాంట్స్ దాల్చిన చెక్క అండి. అన్నీ కూడా గ్రాఫ్టెడ్, 300 రూపీస్ ప్లాంట్ కాస్ట్. ఈ ప్లాంట్ వచ్చేసి లిచి అండి. ఈ ప్లాంట్ కాస్ట్ మనకి 170 రూపీస్. ఈ ప్లాంట్స్ వచ్చేసి కమలా అండి. ప్లాంట్ కాస్ట్ మనకి 170 రూపీస్. ఈ ప్లాంట్స్ వియత్నాం బత్తాయి. ప్లాంట్ కాస్ట్ వచ్చేసి 170 రూపీస్. ఈ ప్లాంట్స్ వచ్చేసి స్టార్ ఫ్రూట్ అండి. స్టార్ ఫ్రూట్లో కూడా మనకి పులుపు ఉండేది ఒక వెరైటీ ఉంటుంది, స్వీట్ ఉండేది ఒక వెరైటీ ఉంటుంది. ఇదైతే స్వీట్ వెరైటీ. ఈ ప్లాంట్ కాస్ట్ వచ్చేసి 170 రూపీస్. ఈ plant Taiwan mango, all time mango అని కూడా అంటారు. మనకి ఇయర్ మొత్తం ఫ్రూటింగ్ అయితే ఉంటుంది. ఈ ప్లాంట్ కాస్ట్ కూడా 170 రూపీస్. ఈ ప్లాంట్స్ వచ్చేసి థాయ్ సపోటా అండి. అన్నీ కూడా సపోటాలు అయితే ఫ్లవరింగ్తోనే ఉన్నాయి. ఈ ప్లాంట్ కాస్ట్ కూడా మనకి 170 రూపీస్.
ఈ ప్లాంట్ లిచి అండి. ఈ ప్లాంట్ కాస్ట్ వచ్చేసి 170 రూపీస్.
ఇది వచ్చేసి టేబుల్ లెమన్, కుండీలో కూడా చాలా ఈజీగా వస్తుందండి. ఈ ప్లాంట్ కాస్ట్ వచ్చేసి మనకి 150 రూపీస్. ఇది కాలాపత్తి సపోటా, చాలా స్వీట్ ఉంటుంది. ప్లాంట్ కాస్ట్ వచ్చేసి మనకి 170 రూపీస్. బిర్యానీ ఆకు కాస్ట్ వచ్చేసి 170 రూపీస్. బత్తాయి కాస్ట్ వచ్చేసి మనకి 170 రూపీస్.
ఓకే అండి, ప్లాంట్స్ అన్నీ కూడా చూసారు కదా ఎలా ఉన్నాయనేది. ప్లాంట్స్ అయితే చాలా హెల్దీగా ఉన్నాయండి. ఎవరికైనా ప్లాంట్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వీడియోస్ అయితే ఫాలో చేయండి. Thank you.